అనంత విశ్వానికి ఆధారం, జగత్తు తల్లిదండ్రి. ఆ పరమేశ్వరుడు అనేక రూపాలలో అవతరించి ధర్మాన్ని కాపాడుతాడు. ఆ మహాదేవుడే ఏకాదశ రుద్రులుగా అవతరించాడు. కపాలి శ్మశానవాసి, కపాలమాల ధరించి మాయను జయించే శక్తి. పింగళ సూర్యకాంతి వలె వెలిగే జ్ఞానస్వరూపం. భీమరూపుడు గర్జించే తుఫానులా విస్తరించి భయాన్ని జయించే శక్తి. విరూపాక్ష త్రినేత్రుడు, జగత్తుని సమగ్రంగా దర్శించే శివస్వరూపం. విలోహితుడు రక్తకాంతి వలె తేజస్సుతో సంహార శక్తి. అజేశుడు ధర్మయోధుడిగా రాక్షసులను సంహరించే రూపం. శంభు కరుణామయుడు, శాంతిని ప్రసాదించే దయామూర్తి. చండుడు రుద్రతాండవంతో అశుభాన్ని సంహరించే శక్తి. భువనుడు జగత్తును కాపాడే రక్షక స్వరూపం. అవ్యయుడు ఆది అంతము లేని అనంత శివస్వరూపం. అహిర్బుధ్న్యుడు పాతాళ సముద్రాలను కాపాడే నాగశక్తి స్వరూపం. ఈ ఏకాదశ రుద్రులు శివుని అనంత శక్తికి ప్రతీకలు. ఓం నమః శివాయ.